క్రిష్ లాయర్ కి ఫోన్ చేసి నాకు సత్యకు విడాకులు కావాలి, వెంటనే విడాకులు ఇప్పించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో సత్య రూమ్లోకి వస్తూ ఉంటుంది. ఏంటి ఈయన ఎవరితో మాట్లాడుతున్నాడు, విడాకుల కోసం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే నాకు విడాకులు వెంటనే కావాలి, నాకు సత్యకు వెంటనే విడాకులు ఇప్పించేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న లాయర్ అయితే రెండు నెలలు ఆగాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా బాధపడుతూ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం రెండు నెలల రెండు నిమిషాలు కూడా ఆగలేకపోతున్నాము, ఈ ఇంట్లో ఇద్దరము ఒకే ఒకే గదిలో ఒకేలాగా ఉండలేకపోతున్నాము, మాకు ఎలాగైనా సరే త్వరగా విడాకులు ఇప్పించేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ మాత్రం ఎలాగైనా సరే మేము ఈ ఒక్కింట్లో ఉండలేకపోతున్నాం, మా ఇద్దరికి త్వరగా విడాకులు ఇప్పించేస్తే ఎవరు బ్రతుకులు వాళ్ళు బ్రతుకుతాము, అలాగే ఎవరు ఎవరు సంతోషం వాళ్ళు చూసుకుంటాం కదా, అందుకే మాకు త్వరగా విడాకులు ఇప్పించేయండి, లేదంటే నేనంటే ఏంటో చూపిస్తాను మీకు అని చెప్పేసి అయితే అంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఇంతలో అటువైపుగా తిరిగి తిరిగి అక్కడ ఉన్న సత్యాన్ని అయితే చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య అయితే చాలా బాధపడుతూ క్రిష్ వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి క్రిష్ ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు, ఇప్పటికిప్పుడే విడాకులు అంటున్నాడు ఏంటి అని చెప్పేసి అయితే క్రిష్ వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ అయితే సత్యని చూసి ఏమైతే అదే అవుతుందని చెప్పేసి అయితే అనుకుంటూ సత్య వైపు చూస్తూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends.